लो मार्मिक चारों ये सुधे सुबारों तुरंग लेज़ चारों है करमों का प्रकार हो सिंधु बाईया बड़ी समाप्ति चिया बड़ी नोट अब तक ना मंदों तुरंग लेज़ चारों ये रोज़ नूक से मिला ना लेकि उनके सुतलावों ना लेकि ये रोज़ नूक से मिला ना लेकि ये रोज़ उनके उन्नत महिमा सुतला పాడు ప్రతి మాట నువ్వు మర్చిపోతావేం కానీ దేవుడు మాత్రం ఏం చేయడంట మర్చిపోడు ఆ రోజు సభలు ఎత్తావు కదమ్మా నేను బాగుంటాను సీరియల్ చూడను బాగుంటాను అవునా ఈరోజు ఒక మాట మిమ్మల్ని అందరిని అడిగే మాట నేనున్నాను సీరియల్ విడిచిపెట్టడానికి అని ఎంతమంది చెప్తారు అమ్మా ఇక్కడ ఒక మాట నిజాయితీగా ఒప్పుకుంటారా నిజాయితీ సీరియల్ చూసేవాళ్ళు ఎంతమంది చదివిపోయి ఒప్పుకుంటే మంచిదా కప్పుకుంటే మంచిదా మరి మీరు చేసేది ఏం మంచిది చెప్పండమ్మా జీవిస్తాను ఈరోజు చెప్పగలగా నేనున్నాను నన్ను పాడు చేసే సీరియల్ని రుచి పెడతానని చెప్పాలి ఈరోజు నువ్వు ఏం చెప్పాలా చెప్ప ఎంతమంది ఉన్న చేతులు ఒక్కసారి పైకి మిమ్మల్ని ఏ మనం మేము పోలీస్ స్టేషన్లో పెట్టి కేసీం పెట్టాం ఎంతమంది ఉన్నాడు చెప్పండి దొర దొరికితే అందరు దొంగలే దొరకపోతే అందరూ దొరలే మీకు తెలుసా నీవు నమ్మిన దేవుడు గుడ్డు అనుకుంటున్నావా చెప్పండమ్మా నువ్వు నమ్మిన దేవుడు గుడ్డివాడనుకుంటున్నావా చూలేదనుకుంటున్నావా చెప్పలు గట్టిగా ఎట్టి చెప్పాలి చూస్తాడా చూస్తాడంటున్నావు మరి చూస్తున్నాడని చెప్పి నువ్వు ఎందుకు చూస్తున్నావు అంటే భయం లేదు నటన జీవితం నూట ముప్పై తొమ్మిది ఒక కీర్తన ఒకసారి చదవండి నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకసారి చదవండి

నీవు నా మనసు గ్రహించు నీవు నా మనసు గ్రహించి నా నడకను నా నడకను నా పడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు నీవు పరిశీలన చేసి ఉన్నావు నా చర్యలన్నిటి నా చర్యలన్నిటిని నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు బాగుగా తెలుసుకొని ఉన్నావు యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది పూర్తిగా నీకు పూర్తిగా తెలిసి ఉన్నది అంటే యెహోవాను నువ్వు నన్ను బాగుగా పరిశోధించి తెలుసుకుని కూర్చున్నుటా లేచుట నడుచుట అన్ని నీకు తెలుసు పిల్లి పాలు ఎలా తాగుతుంది నువ్వు ఎలా చూస్తున్నావు చెప్పండి కళ్ళు తెలిసి చూస్తున్నావు పిల్లి పాలు ఎలా తాగుతుంది మరలా మనం వచ్చి మైకిస్తే ఇదిగో దేవా నా జీవితం అవునా ఏం పాట సీరియల్ చూసి కార్తీక దీపం అని చెప్పి నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయము నీ కొరకు బదిల పరిచితి ఆ దీపం చూసి మళ్ళీ ఈ తెలుసా అమ్మో ఏ నటన నాయన ఏ యాక్టర్లు కూడా చెప్పండి ఏ యాక్టర్లు కూడా పనికిరాదు ఎందుకనంటే వాళ్ళు యాక్టింగ్ చేస్తారు నిజంగానే నువ్వు రియల్గా యాక్టింగ్ చేస్తారు ఒకవేళ సీరియల్ ఎవరన్నా ఒక ఏమైనా చంపారనుకో వాడి కాళ్ళు పడిపోను వాడి నాశనం గాను వాడు నాశనం గాను అది ఎంత పని చేశా నాశనం చేశా అయ్యో పాపం పాపం వాళ్ళు పిచ్చా నువ్వు పిచ్చిదానవా చెప్పండమ్మా వాళ్ళు రియల్ వాళ్ళు నటన చేస్తే నువ్వు రియల్ నటన ఏం చెప్పండి మరల రేపు వచ్చేంత వరకు పాపం ఈ మూడు రోజుల సభల్లో కొంతమంది సీరియల్ చూసి కూడా వచ్చింటారు సీరియల్ చూసి కూడా ఏం పోతావు ఇంకా పాటలే పడుతున్నారు రెండు సీరియల్ అయిపోతా తడుకోబ్బా అని చెప్పి సీరియల్ చూసి వచ్చిన మహాతల్లు కూడా ఉంటారు ఉండరా చెప్పండమ్మా ఒకవేళ ఒకవేళ పక్కింటి పక్కింటే అంత సీరియల్ ఏమయ్యాక చంపినాడా లేవో చంపలేదా అని మళ్ళీ టెన్షన్ అది పోయి అడుగుతావు అంటే ఏడున్నారు దేవుని కొరకు మీరు జీవించడానికి ఏడున్నారు జీవించడానికి ఎలా ఉన్నారు ఒకసారి ఆలోచన చేయండి ఒకసారి ఆలోచన చేయండి అంటే మనిషి కలిగి ఉన్నది అంటే మనము ఏం చేస్తున్నాం అంటే యాక్టింగ్ యాక్టింగ్ చేస్తా ఉన్నాం దేని విడిచిపెట్ల దేవుని కొరకు బ్రతకట్ల సంఘంలో పాటివ్వలేదు అనుకోండి మీరు ఏం చేస్తారు చెప్పండి నాకు పాటి అయ్యకపోయారు ప్రార్థన ఇవ్వలేదు అనుకో ప్రార్థన అయిపోయేది కోపాలు ద్వేషాలు చెప్పుకుంటారు గొడవ పడతారు అవునా నీ గొడవ దేని కొరకు తెలుసా నువ్వు క్రీస్తు కొరకు బ్రతకడానికి నువ్వు గొడవపడు దేని కొరకు క్రీస్తు కొరకు బ్రతకడానికి నీ జీవితాన్ని జీవించు అమ్మా ఎందరికి చెప్పే మాట నేనున్నాను నీ పా నేను ఒక పాట పాడుతున్నానంటే నా నోట నా నోట ఆయన పాట ఉందనంటే నా నోరు ఎలాగుండాలి నా తలంపలు ఎలాగుండాలి నేను చూడవలసిన దృశ్యాలు చూచి నేను మాటలు విని మాట్లా మాట్లాడకూడనే మాటలు విని మరలా వచ్చి మందిరంలో పాట పాడితే ఎలా చెప్పండి ఎలా చెప్పండి ఒకసారి ఆలోచన చేయండి అమ్మా ఎస్ఏ గారు నేనున్నాను నన్ను పంపమన్నాడు పౌలు గారు నేనున్నాను నీ సుమార్త సెలవు వార్తను ప్రకటిస్తాను నేను నీ కొరకు చంపబడతాను అని అన్నారు ఈరోజు నువ్వు దేని కొరకున్నావు ఆయన పని చేయడానికి నువ్వు ఉన్నావా ఆయన పని చేయడానికి నువ్వు ఉన్నావా దేవుడు నాకు ఈ వేమల గ్రామంలో నాకు మందిరాన్ని ఇచ్చాడు నా మందిరంలో దేవుడు నాకు ఇచ్చిన ఒక మాటలో చెప్పాలంటే నీవు కలిగి ఉన్న ప్రతి పని దేవుడు నీకు ఇచ్చిన ఉద్యోగం ఏం తెలుసా చెప్పండి అమ్మా ఉద్యోగం అది దానికి జీతం ఉంది ఉందా లేదా చెప్పండి దానికి జీతం ఉందమ్మా వానికి వాని క్రియలు చెప్పున ప్రతి వానికి నేను సిద్ధపరిచిన జీతము నేను ఉన్నది అని అన్నాడు నా యుద్ధం ఉంది అని అన్నాడు క్రియలు చెప్పన క్రియ అనగా పని ఏం చెప్పండి క్రియ అనగా పని అందుకే మన జీవిత కాలంలో చూడండి బాగా గమనించండి దేవునికి మహిమ కలుగునుగాక దేవునికి స్తోత్రం గాక అందుకే ప్రభు కొరకు నేనున్నాను నేనున్నాను ఆయన కొరకు పని నేను నేనున్నాను ఆయన కొరకు దారాలం కానికి ఇవ్వడానికి నేనున్నాను నా శరీరమును నా యొక్క పని చేయడానికి నేనున్నాను ఆయన కొరకు జీవించడానికి అని ఒక మాట చెప్పగలగాలి ఎందుకనంటే ఈరోజు క్రైస్తవుల్లో అది లేదు లేదు అది లేదు ఎందుకనంటే మనిషి కలిగి ఉన్న ఒక చీకటిని మనిషి కలిగి ఉన్నాడు ఆ కలిగి ఉన్న ఆ పాపము కావచ్చు చీకటి కావచ్చు నిన్ను పట్టుకొని నీకు తెలియకుండానే నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళిపోతుంది తెలుసా నరకానికి తీసుకెళ్తుంది ఒక మాట బాగా గమనించండి ఇద్దరు స్నేహితులు ఇద్దరు స్నేహితులు రో అలాగా ఒక పెద్ద ఏరున్నది పెద్ద ఒకటి కాల పెద్ద ఏరుంటే ఆ గట్టు మీద ఇద్దరు స్నేహితులు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతూ ఉంటే ఒక స్నేహితుడు చూచి అరే అక్కడ ఏదో ఒక మూట కొట్టుకొని వస్తుంది అది ఏదో డబ్బు మూట ఉన్నట్టుంది నేను అందులోకి దిగేసి ఈత వెళ్ళి నేను ఆ మూటను తీసుకొని వస్తా ఇద్దరం కలిసి పంచుకుందాం అని అన్నాడంట ఒక స్నేహితుడు ఏమన్నాడు ఇద్దరం కలిసి పంచుకుందాం అని అన్నాడు అన్నాడు స్నేహితుడు రే వద్దులేరా మనకెందుకో మనం పోయే దారిలో మనము వెళ్ళిపోతే ఎందుకు ఆశించాలా ఎందుకు ఆశించాలా అని చెప్పాడు అంటే వెళ్ళలేదు నీళ్ళు దిగేశాడు అలా ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు దాని దగ్గరికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు దాని దగ్గరికి వెళ్ళిపోయాడు అలా పట్టుకున్నాడు ఈ గట్టి మీద ఉన్న స్నేహితుడు అడుస్తున్నాడు రే నువ్వు వచ్చాయి చాలు నీ ముందర ఒక సుడిగుండం మాదిరి ఉంది నీళ్ళన్న ఒక లోపలికి వెళ్ళిపోతున్నాయి నువ్వు వచ్చాయి దాన్ని విడిచిపెట్టాయి అది మనకొద్దు నువ్వు రా నువ్వొచ్చాయరా వద్దు వద్దు నీకు పిల్లలున్నారు నాకు పిల్లలున్నారు వద్దురా అది మనకు అవసరంలా విడిచిపెట్టాయి అని అన్నాడంట ఈ విడంటున్నాడు దీన్ని నేను ఎప్పుడో విడిచిపెట్టాను ఇది మాత్రం నన్ను చేలా విడిచిపెట్ట కారణం ఏంటి తెలుసా ఆ పెద్ద పొదలో ఒక ఎలుగు పంటి చిక్కుకుందంట దాంట్లో ఎలుగు పంటి మనిషి నుంచి తెరిచిపెడుతుందా అలా పట్టుకుందంట ఏం చేసింది అలా పట్టుకుంది దీన్ని ఎప్పుడో విడిచిపెట్టాను ఇది మాత్రం నన్ను ఏం చేయట్లేదు విడిచిపెట్ట విడిచిపెట్టరా కేకలేస్తున్నాడు ఏడుస్తున్నాడు అది విడిచిపెట్టలేదు ఆ రెండు ఆ వ్యక్తి అందరూ కలిసి దాంట్లోకి వెళ్ళిపోయి చచ్చిపోయాను ఈరోజు నువ్వు అనుకుంటున్నావు చిన్ని చూసే చిన్న సిరియలే కదా నేను తాగే చిన్న సీక్రెటే కదా చిన్న బీడే కదా చిన్న మందే కదా నేను మందిరంలో నిద్రపోయేది చిన్నదే కదా నేను వేసేది చిన్న కానికే కదా పది రూపాయలు వేస్తే సరిపోతా లేదు చిన్నదే కదా చిన్నదే కదా ఈ నేను చేసే చిన్నదే కదా నేను ఆపి చిన్న అబద్ధమే కదా నేను పెట్టుకున్న చిన్న అక్రమ సంబంధమే కదా నీ చిన్నదే కదా అని అంటున్నావు అది నిన్ను పట్టుకున్న తర్వాత నేను ఏం చేయ తెలుసా విడిచిపెట్టదు ఏం చేయదు ఇప్పుడు సీరియల్ పిచ్చి ఉంది ఇంత వాక్యం విన్నా కొంతమంది ఏం చేయలేదు తెలుసా ఇంటికి వెళ్ళి ఉండలేరు టీవీ ఆన్ చేసి చూస్తారు ఏం చేస్తారు అది ఏదైతే నేను పట్టుకుందో అది నిన్ను విడిచిపెట్టదు నిన్ను విడిచిపెట్టదు అయితే మీకు చెప్పే మాట ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోయింది అలాగే నీ జీవితంలో కూడా నువ్వు ఏదైతే చిన్నదనుకుంటున్నావో ప్రభు కొరకు నిన్ను నీవు జీవించకుండా చేస్తుంది అది ప్రభు కొరకు నిన్ను నీవు జీవించకుండా చేస్తుంది అది నిన్ను పట్టుకుంటుంది అది నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళిపోతుందో తెలియదు తెలియదు ఒక ఆయన అంట ఒక ఊర్లో పాస్టర్ గారు ఖచ్చితంగా మందు తాగే వాక్యం చెప్తాడంట ఏంటంట మళ్ళీ పానప్రాకులు వేసుకుంటాడు నోట్లు పెట్టుకుంటాడు అంటే ఈరోజు పరిస్థితులు ఎలా అయిపోయాయి అంటే భయంకరమైన పరిస్థితులు రకరకాలుగా మనుషులు తయారు చేయబడి దేవుని కొరకు జీవించవలసిన వ్యక్తి దేవుని యొక్క నామాన్ని పాడు చేయడానికి ప్రజలు కంకణం కట్టుకున్నారు ఏం చేశారు కంకణం కట్టుకున్నారు అందుకే దేవుడు అంటున్నారు అయ్యో లోపడని ప్రజలారా దిన నా చేతుల్లో మీ వైపు చాచి ఉన్నానయ్యా రండి రండి మీ వైపు చేతులు చాచి ఉన్నా చదువుతారా ఒకసారి తమ ఆలోచన తమ ఆలోచన అనుసరించి చెడు మార్గములు నడుచుకొనొచ్చు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచు లోపడనొల్లని ప్రజల వైపు దినమంతయు దినమంతయు నా చేతులు నా చేతులు చాపుచున్నాను చాపుచు లోబడనొల్లని వారలారా అతిక్రమం కలిగిన వారలారా దినమెల్ల నా చేతులు ఏం చేశాను అంటున్నాడు చాపుతున్నాడు ఈ సభల ద్వారా దేవుడు ఆయన చేతులు నీ వైపు చాచి ఉన్నాడు నీ వైపు చాచి ఉన్నాడు చాపుతూ ఉన్నాడు ఎందుకనంటే ఈ రోజు ఈ భూమి మీద నీవు దేవుని కొరకు నిలబడకపోతే దేవుడు నీ కొరకు నిలబడడు తర్వాత ఏం చేయడు నీ కొరకు నిలవబడడు నీ కొరకు నిలబడడు దిన చేతులు చాపి ఉన్నాను నువ్వు మారు మనసు పొంది నా కొరకు జీవిస్తావని నువ్వు పాపాన్ని విడిచిపెట్టి నేనున్నాను నీ కొరకు జీవించడానికి అంతా వేవో అని ఆయన దినమెల్లా చేతులు నీ వైపు చాపచ్చున్నాడు దేవుని పిల్లలరా వస్తావా ఆయన ఎద్దకు నువ్వు రాగలుగుతావా కలిగి ఉన్నావో అది నీ దేవునికి నీ జీవితానికి నీ ఆత్మీయ బలానికి దేవుని కొరకు జీవించకుండా నేను పతనం చేస్తున్న ఏ బలహీనత అయినా వాటిని వదిలిపెట్టి నువ్వేం చేయాలా చేతులు చాచి ఉన్నా ఏసై దగ్గరికి రావాలా ఎక్కడ రావాలా దేవుని దగ్గరికి రావాలా మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే ఆ ప్రభువు సామాన్యమైన వ్యక్తి కాదు నిజంగా సామాన్యమైన వ్యక్తి కాదు ఆయన ఒక బలమైనటువంటి ఆయన ఒక బలమైనటువంటి పరాక్రమము గల దేవుడు దేవునికి మహిమ కలుగును గాక ఎందుకనంటే ఆయన ఇప్పుడు ఈరోజు నేనున్నానయ్యా నీ పని కొరకు నేనున్నానయ్యా నువ్వు అనగలిగితే ఆయన అంటాడు నేనున్నాను ఆరో వచ్చు తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడును లేడు అని తెలుసుకున్నట్లు నీవు నన్ను యహోబానో నేనే నేను తప్ప మరి ఏ దేవుడును లేడు నేను తప్ప ఈ మనిషిని తప్పించడానికి రక్షించడానికి క్షమించడానికి పరలోకానికి చేర్చడానికి నేను తప్ప ఏ వ్యక్తి కూడా లేడు నేను తప్ప చెప్పండి గట్టిగా నేను తప్ప వేరొక వ్యక్తి లేడు మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే ప్రభునందు ఏడో వచ్చిన చదవండి అమ్మా నేను వెలుగును సృజించిన వాడను అందకారమును కలి అంధకారము కలుగు చేయు వాడును సమాధాన సమాధాన కర్తను కలుగు చేయవాడను నేనే నేనే హోమానుని హోమాను నేనే నేనే వీటన్నిటిని అన్నిటిని అలుగుచేయి వాడని ఆకాశ మండలం ఆకాశ మండలము నీతిని కురిపించినట్టు నీతి అంతరిక్షమా మహావర్షము వర్షించుము భూమి నెరలు విడిచి రక్షణ ఫలించునట్లు భూమిని నీతిని మొలిపించును మొలిపించునుగాక ఓ నేనే దానిని కలుగు చేసి ఉన్నాను దేవునికి మహిమ కలుగును గాక నేను వెలుగును సృజించిన వాడను ఏం సృజించాడంట నేను వెలుగును సృజించ గమనించే మాట అంటే నేను తప్ప వేరొక వేరొక్క రక్షకుడు లేడు అయితే మీకు చెప్పే మాట మరి దిక్కు మనకి ఎవరు చెప్పండమ్మా దిక్కు ఎవరు దేవుడే ఈ రోజు ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని అందరిని అడిగే ప్రశ్న కళ్ళు ఈ మీకున్న కళ్ళు ఎవరివి అంటే నీ శరీరంలో ఉన్న కళ్ళు చేతులు గుండె కిడ్నీలు ఈ తల వెంట్రుకలు కూడా నీవి కావు మళ్ళీ ఏం కానప్పుడు ఎందుకంత బడాయి నీవి కానప్పుడు ఎందుకంత బడాయి పడాలా దేవుడు ఇచ్చిన అందము దేవుడు అంటే అన్నిటినీ మనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం కానీ ఏవి నీవి కాదు నీ శరీరంలో ఉన్నది ఏది నీది కాదు నీదా చెప్పండి నీదా ఏవి నీవి కావు మరి ఏవి నీవి కానప్పుడు ఎందుకు దేవుని మీద తిరుగుబాటు ఎందుకు దేవుని కొరకు జీవించలేకపోతున్నావు ఎందుకు ఆయన కొరకు నువ్వు బ్రతకలేకపోతున్నావు ప్రవ్వా నీ కలిగి ఉన్నదంతా కూడా నీదే కదా అని ఎందుకు అనలేకపోతున్నావు ఎందుకు అనలేకపోతున్నామ్మా మనం నమ్మిన ప్రభు గొప్పవారు ఇది రోజు ముగిస్తూ మీకు తెలియజేసి మాట్లాడేంటంటే ప్రభక్త యశే గారు చెప్పినట్లుగా నేను ఉన్నాను నన్ను పంపించయ్యా ఇదిగో నువ్వు చెప్పగలుగుతావు ఈ రోజు వాక్యాన్ని నేను ఉన్నానయ్యా నీ పని చేస్తా ఉన్నానయ్యా పాపాన్ని ఇచ్చి పెడతా నేను ఇడిచిపెట్టేస్తాను భక్తిగా ఉంటాను లోకానుసారంగా నేను బ్రతకను నా భర్తను గౌరవిస్తాను నా భార్యని ప్రేమిస్తాను పిల్లలని మంచి భక్తిలో పెంచుకుంటా అని నువ్వు చెప్పగలుగుతావా వాక్యాన్ని విన్ను చెప్పగలుగుతావా ఎందుకనంటే మన జీవితం మూడు నాళ్ళ జీవితం అవునా కదా ఏ జీవితం చెప్పండి మూడు నాళ్ళ జీవితం కనుక అందరూ మారుతున్నారు కానీ ఎవరు మారట్లా చెప్పండమ్మా అందరూ మారుతున్నారు అన్యులతో సహా మారుతున్నారు మారిన వాళ్ళు ఎవరన్నారు అన్యుడికైనా సువార్త ఏం కానీ క్రైస్తవులకు చెప్పలేము అర్థమైందా అన్యుడికి చెప్పడం సువార్త ఈజీ కానీ క్రైస్తవులకు చెప్పడం చాలా కష్టం ఈ వచ్చినాము అది కాదే అటు చెప్తున్నాడే ఎట చెప్తున్నాడే తప్పే ఏంది అస్సలు ఏంది అబ్బా ఏం మాట్లాడు ఏం చెప్తున్నాడైనా అంటే మనము వంకరత్రోవలు కలిగిన వారు వంకర బుద్ధి కలిగిన వాళ్ళు అంటే మనం ఏం చేయము దిద్దుకోవడానికి ఇష్టపడడం ఇష్టపడతామా చెప్పండి చెప్పండి ఇష్టపడతామా ఇష్టపడం ఎందుకు తెలుసా మారవలసింది ఎవరు అని అంటే క్రైస్తవుల్లోనే చాలా మంది మారాలి మమ్మల్ని అంటారు ఎవరైనా మా ఆత్మీయ పిల్లల్ని పంపిస్తే కొంతమంది అంటారు కాదయ్యా ఈ ఊరికి ఎందుకు వస్తున్నావు మీ అయ్యా వీలైతే సువార్త లేని చోటికి పంపాలా సువార్త లేని చోట సేవ చేయాలా ఈడున్న చోట ఈయన మారలే అవునా ఉన్న చోట ఈయన మారలేదు కానీ ఏం కవర్లు చెప్తున్నాడో అవునా కదా ఎవరో చెప్తున్నారు గమనించే మాట ఏంటంటే అమ్మా మీరు మారాలా ఏం చేయాలా మారాలా ఎందుకంటే చాలా మంది ఏసు ప్రభు నమ్మి మారారు చాలా మంది ప్రభు మారిపోయారు కఠినము కలిగిన వారు సైతం మార్చబడ్డారు మార్చబడ్డారు ఒకవేళ ఈ రోజు నువ్వు మార్చబడకోకుండా దేవుని కొరకు జీవించకపోతే రాబోయే దినాలు చాలా చెడ్డగా ఉంది చాలా చెడ్డుగా ఉన్నాయమ్మా క్రూర మృగము లాంటి మనుషులు మార్చబడ్డారు కానీ ఇన్నాళ్ళు వాక్యం వింటున్నా ఎందుకు మారట్లేదు ఇన్నాళ్ళు వాక్యం వింటున్నా ఎందుకు భక్తి కలగట్లేదు ఇన్నాళ్ళు వాక్యం వింటున్నా ఎందుకు దేవుని మందిరానికి పది రూపాయలు వచ్చిదారు తీసుకుని వెళ్ళిపోతున్నావు ఎందుకు అక్రమంగా బ్రతుకుతున్నావు ఎందుకు దేవిస్తలో అనాలోచనగా పలుకుతున్నావు ఇన్ని వాక్యాలు వింటున్నావు కదా ఏంటి నీ మార్పు ఏంటి ఓకేసారి ఆలోచించి ఒకసారి ఆలోచించండి అందుకే ప్రభు కొరకు మనం జీవించగలగాల అనేక మంది క్రోరమైనటువంటి వారు మార్చబడ్డారు అమ్మా నాకు బైబుల్ ఏంటో తెలియదు యేసు ప్రభు అంటే ఏంటో తెలియదు నేను మారాను మారి మరగుజ్జులాగుండలా ఎలాగుండలా మరగుచ్చులాగుండలా దిన దినం విశ్వాసిగా పెరిగాను శావకుడిగా పాస్టర్గా ఈరోజు తయారు చేయబడ్డాను ఎందుకనంటే దేవుని యొక్క మాటలు వింటూ ఆయన రూపాన్ని మనలో మలుచుకోగలిగితే ఒక ఉన్నతమైన స్థితిని వస్తుంది దేవునికి మహిమ గాక వస్తుంది అందుకే చివరిగా ముగిస్తూ చెప్పే మాట సాధు సుందర్ సింగ్ అన్నబడే వ్యక్తి మీకు తెలుసా ఎంతమంది తెలుసు సుందర్ సింగ్ ఆయన సిక్కుమతస్తు ఎవరు సిక్కుమతస్తు తెలుసు విన్నారా ఎంతమంది విన్నారు సాధు సుందర్ సింగ్ గురించి విన్నారు చేరుసరు ఒక నలుగురు మాత్రమే తితున్నారు మీరంతా అంటే సిక్కుమతస్తు ఒక సాధు ఆయన అంటే ఒక సిక్కు మతస్తుడుగా ఉండి ఆయన ప్రభున్న ఒకనాటి కాలంలో ఆయనను ఆయన క్రీస్తును నమ్మేవాడు కాదు దేవుడు లేడు అని భావించేవాడు ఒకరు హిందువులు వెళ్ళి భగవద్గీత ఇచ్చారంట ముస్లింస్ వెళ్ళి ఖురాన్ ఇచ్చారంట క్రిస్టియన్ వెళ్ళి బైబిల్ ఇచ్చారు ఇస్తే ఆయన ఏ గ్రంథం మీద కోపం రాలేదు కానీ దేని మీద వచ్చింది ఈ బైబిల్ మీద గ్రంథం వచ్చి చింపి కాల్చి ఏ అసలు దేవుడు యావాడు యా దేవుడు లేడు అసలు ఏ దేవుడు లేడు యా దేవుడు ఉన్నాడు అసలు దేవుడు అన్నవాడే వాడే లేడు అసలు ఏంటి చూద్దాం ఒక చోటికి రైలు పట్ట దగ్గరికి వెళ్ళిపోయాడు అంట వెళ్ళిపోయి ఈరోజు ఈ రాత్రి దేవుడు ఎవరో నాకు కనపడాలి లేకపోతే నా తల్ల రైలు కింద పెట్టి తస్తానన్నాడు వెళ్ళిపోయాడు యలపట దగ్గరికి వెళ్ళి అంటున్నాడు సర్వలోకములను సర్వలోకములను సృష్టించిన కర్త కర్తడు సుందరూ పల్కే సర్వలోకాలు సృష్టించిన ఓ క్రీస్తు ఒక్కసారి నాకు కనపడు నాకు కనపడయ్యా సర్వలోకాలను సృష్టించిన ఓ కర్త ఒక్కసారి కనుక సర్వలోకమూలను సర్వలోకమూలను సృష్టించిన కర్త ఒక అని పిలవగానే ప్రభుచి సాధు సుందర్ సింగ్ ముందు నిలబడ్డారంట దేవునికి మహిమ కలుగునగాక నిలబడగానే ఈయనొక మత పిచ్చి కలిగినాడు కదా ఒక దేవుడు లేను అని చెప్పేవాడు కదా ప్రభుని చూడగానే అయ్యా నిన్ను పిలిచాడు వచ్చి ఏమంటున్నాడు నిన్న ఎవరు పిలిచారు అసలు నిన్ను పిల్లలు వెళ్ళిపోయా నిన్నెవరు పిలిచారా నిన్ను పిలవాల మరలా పిలుస్తున్నాడు మరలా ప్రభు వచ్చాడు మరలా పిలుస్తున్నాడు ప్రభు వచ్చాడు ప్రభు చివరిగా అంటున్నాడు సర్వలోకమూలము సర్వలోకములను సృష్టించిన కర్తగనుకే యేసు పల్కే పల్కేడంట కుమారుడా నేను సర్వలోకాలను సృష్టించిన కర్తను గనుకే నేను వచ్చి తిన సుందరితో మాట్లాడారు దేవునికి మహిమ గాక నాయనా నేనేనయ్యా ఈ లోకం కోసం ప్రాణమిచ్చింది నేనేనయ్యా యేసును నేనే ఏ లోకమంతటిని చేసింది నేనే నేనే అని అనగానే ఈ సాధు సింగ్ అయ్యో ప్రభా నీవేనా నీవేనా అయితే నేను నేను ద్వేషించాను నిన్ను అపాసించాను అయ్యో నీ గ్రంథాన్ని చెప్పి వేసాను అయ్యో అయ్యో అని చెప్పి అక్కడ పడిపోయాడు ప్రభన్నారంట అన్నారంట సుందర్ నీవు నా సేవ చేయాలి అని అన్నారంట ఆ రోజు నుంచి ఆయన జీవితాన్ని మార్చుకొని ఋషులలో మహా ఋషిగా మార్చబడ్డాడు గట్టిగా చెప్పకూడదా మార్చబడ్డాడు గొప్ప సేవ చేశాడు ఒక మంచి గొప్పవాడిగా తయారు చేయబడ్డాడు తన చావు ఎలాగుందంటే అనేక మంది ప్రజలకు ఒక సాక్ష్యార్థమైనదిగా ఉన్నది తన జీవితం ఒక అద్భుతకరమైనదిగా తన జీవితం ఉన్నది ఈరోజు మీ అందరికి చెప్పే మాట ఏంటంటే నీవు ఎస్షే లాంటి వాడవాసేయ లాంటి దానవా నీ మీరందరూ పౌలు లాంటి వారా మీరందరూ భక్తుల్ లాంటి వారా మీరందరూ ఎవరో ఈ రాత్రి పరీక్ష చేసుకొని ఒక్కసారి నువ్వు నేను ఎస్షియ ప్రవక్త లాగా ఉంటా ఒక్కసారి నేను పౌలు లాగా ఉంటా ఒక్కసారి నీ సువార్తను ప్రకటించే సైనికునిగా నేను ఉంటానని నువ్వు తీర్మానం చేసుకోగలిగితే దేవుడు నిన్ను అద్భుతమైన రీతిలో ఆయన దీవించబోతున్నాడు గట్టిగా కొడదాం దేవునికి మహిమ గాక అందుకే మీ అందరికి ముగిస్తూ చెప్పే మాట ఏంటంటే ఈ రోజు ఒకవేళ నువ్వు ఒక మాట చెప్పగలిగితే ప్రభు నేను జీవిస్తాను అని నువ్వు అనగలిగితే ఈరోజు ప్రభు ఏమంటున్నాడు తెలుసా ప్రభు ఏమంటున్నాడో తెలుసా నేనున్నాను నీవు ఏ స్థితిలో ఉన్నా నేను విడిపించడానికి అంటున్నాడు ఆమె చెప్పండి నేనున్నాను నిన్ను క్షమించడానికి నేనున్నాను నేనున్నాను నిన్ను విడిపించడానికి నేనున్నాను నిన్ను బాగు చేయడానికి నేనున్నాను నీ వ్యాధిని స్వస్థపరచడానికి నీలో ఉన్న చీకటిని పాలద నీ చీకటిని తోసివేయడానికి నేనున్నాను ముయ్యబడిన గర్భాన్ని తెరవడానికి నేనున్నాను నిన్ను దీవించడానికి నేనున్నాను నిన్ను విడిపించడానికి అని రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నారు ఎంతమంది అయితే ఇదిగో ప్రభును నమ్మి ప్రభుని నమ్మి ఆయన కార్యాలను రుచి చూచి ఒకవేళ ఓడిపోయిన వారిగా ఉంటే ఈ రోజైనా నీ యొక్క శరీరానికి నీ యొక్క ఆత్మీయ జీవితానికి ఈ రోజు వాక్యాన్ని బట్టి బలము తెచ్చుకో ఆ బలము నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెడతా ఆమెం చెప్పండి దేవునికి మహిమ కలుగును గాక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతారు చెప్పండి అంశం పరి చెప్పండి నెంబర్ వన్ సూచిని వింటిని నేనున్నానంటిని చెప్పండి నేను మీరు చూచారా విన్నారా చెప్పండమ్మా విన్నారా ఈరోజు వాక్యాన్ని విన్నా నీవు నేను అన్నానయ్యా నేనన్నాను నీ కొరకు జీవించడానికని ఒక్క మాటను చెప్పగలిగితే రాత్రి దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నారు ఆమెం చెప్పండి అందరూ దేవునికి మహిమ కలుగును కాక అంత తెలుసు అనుకొని మనం బ్రతకొద్దు మనం నేర్చుకునే వారిగా ఉండాలా ఇదిగో ఈ అరవై డెబ్బై సంవత్సరాలు ఈ చిన్న జీవితం దేవుని గురించి మనం తెలుసుకోవడానికి సరిపోతాం సరిపోతుందా మనం ఇంత తెలిస్తే ఇంత ఉంటాం మనం అవునా ఇంత తెలిస్తే ఎంత ఉంటాం అట్లా వద్దు ఈరోజు ఒకవేళ దేవుని సన్నిధిలోకి వచ్చిన వారులారా ఎందుకంటే ప్రపంచం మారిపోతుంది ఆయన నువ్వు నీ వైపు చేతులు చాచి ఉన్నాడు నువ్వు మారు మనసు పొంది నీ పాపాన్ని ఒప్పుకొని ఇప్పటి నుంచి అయినా భక్తిగా బ్రతకడానికి ఇష్టపడితే ఆయన చేతుల్లోకి నువ్వు వస్తే నువ్వు నువ్వు నువ్వేం చేపడతావు దీవించబడతావు అమ్మా లోకం మారిపోతుంది మనుషులు మారిపోతున్నారు మనుషులు మృగాలుగా మార్చబడుతున్నారు ఒక తండ్రి ఒక చిన్న పిల్లల్ని సరిగ్గా చదవలేని చిన్న పిల్లల్ని ఏం చేశారు తెలుసా చంపేశాడు చంపి తను కూడా ఏం చేశాడు ఊరేసుకొని చచ్చిపోయాడు ఎందుకంటే పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి జాగ్రత్త మన నడబడికి మన ప్రవర్తన మన జీవితం ఇవన్నీ కూడా సరి చేసుకోవాలి మరల మధ్యాకాశానికి రాబోతున్నాడు నేడు రేపు మధ్యాకాశానికి రాబోతున్నాడు మనం ఏం చేయాలా సిద్ధపడాలా నిరీక్షణ కలిగి మనం ఉండాలా భక్తి కలిగి మనం జీవించాలా దేవునికి మహిమ కలుగును గాకప్రవన్నాడు నేను అన్నాడు ఎవరు మాట్లాడకండి దయచేసి మాట్లాడుకండి నేనున్నాను నన్ను పంపుము అని అన్నాడు నన్ను పంపు అయ్యా నేనున్నాను నిస్వార్తలు ప్రకటిస్తాను సులువ వార్తలు ప్రకటిస్తాను నేనున్నాను కొట్టబడతానయ్యా నేనున్నాను నీ కొరకు జీవిస్తానయ్యా ఈరోజు ఒక తీర్మానం నువ్వు చేసుకో ఒక తీర్మానం నువ్వు నీ కృప అయినా అని చెప్పండి లోపడని నల్లని ప్రజలారా రా నీ వైపు నా చేతులు చాచి ఉన్నాను చేతులు చాచి ఉన్నాను అంటున్నాడు అమ్మా ఈరోజు నువ్వు ఆయన చేతుల్లోకి వస్తే చేతులు చాపాడు ఆయన చేతుల్లోకి వస్తే ఆయన అస్తం నిన్ను తాకబోతుంది ఆయన అస్తం నిన్ను అభిషేకించబోతుంది ఆయన అస్తం నువ్వు కలిగిన ప్రతి బాధల నుంచి విడిపించబడుతుంది ఆయన అస్తం నీ ముయ్యబడిన గర్భాన్ని తెరుస్తుంది ఆయన అస్తం మార్పు పొందని నీ జీవితాన్ని మారుస్తుంది ఆయన అస్తాం ఒక బలమైనదిగా నేను రాబోతూ రాబోతున్నది నిత్యమైన చేతులు సుఖములు కలము అని అన్నారు భక్తులు కృపచూపించాను నిజంగా మన జీవితంలో ఎందరో వస్తా ఉంటారు నేనున్నాను నేనున్నానని అందరూ అంటారు కష్టాల్లో బాధల్లో వారు వదిలిపోతారు స నీ ప్రేమ చాలా గొప్పది